Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు వేళ్ళ యొక్క మూడవ కనుపులో నిలువు గీతలు ఉంటే అది దేనికి ఉదాహరణ, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే చూపుడు వేలు కింద ఉన్నటువంటి మూడవ కనుపులో మూడో కనుపులో నిలువు రేఖలు ఉన్నట్లయితే వీళ్ళు ఏదైనా ఒక ప్రత్యేకమైన సబ్జెక్టులు, అంటే ఒక ప్రత్యేక గణితంలో కానీ, సైన్స్లో కానీ, లేదా డాక్టర్లో కానీ ఒక సబ్జెక్టులో పూర్తిగా పట్టు సాధించిన వారి యొక్క చేతుల్లో ఇలాంటి నిలువు కనుపులు ఉంటాయి. అలాగనే ఈ పెద్ద వేలు చూసినట్లయితే ఇది శనిస్థానం కింద మూడో భా శనిస్థానం పై భాగము, పెద్ద వేలు యొక్క మూడవ కనుపులో ఉన్నటువంటి ఈ నిలువైన రేఖలు మతపరమైన విషయాలలో, అనగా దైవ సంబంధించిన దేవుడు ఉన్నాడా లేడా, దేవుడి మీద భక్తి శ్రద్ధ అలాంటి విషయాల గురించి ఎక్కువగా వీళ్ళకి పట్టుంటుంది. దాని మీద మంచి నమ్మకం కలిగి మంచి ఏదైనా విషయం గురించి వా వాదించాలన్నా మాట్లాడాలన్నా దేవుని గురించి వీళ్ళకి గట్టి పాండిత్యం ఉంటుంది. ఈ కింద నుంచి వచ్చినటువంటి ఈ ధనరేఖ ఈ శనిస్థానం యొక్క పై భాగాలు కలిసినట్లయితే వీళ్ళు విపరీతమైన ధనాన్ని సంపాదిస్తారని మనం తెలుసుకుంటాం. అలాగే ఇక్కడ పక్కనే రవిస్థానంలో నిలువు రేఖలు ఉన్నట్లయితే ఈ మూడవ కనుపులో వీళ్ళు అపర మేధావులు కానీ ఏదైనా ఒక విషయాన్ని ఏకసంతగ్రహాలు కానీ గ్రహించేసేటువంటి శక్తి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మంచి మేధావులుగా ఉంటారు వీళ్ళు. ఏ విషయమైనా సరే వ్యాపార సంబంధమైన విషయాలు కానీ అన్ని విషయాల్లో వీళ్ళకి మంచి ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఇక ఇక ఈ చిటికిన వేలు కింద ఉన్నటువంటి ఈ భాగము మూడో కనుపులో ఉన్నటువంటి ఈ నిలువు రేఖలు అంటే ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా ఉంటాయి. బాగా నిలువుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ రేఖలు వ్యాపార సంబంధమైన విషయాల గురించి బాగా వీళ్ళకి మంచి అవగాహన ఉంటుంది. వీళ్ళు ఏదైనా వ్యాపారం చేసినట్లయితే ఆ రంగంలో చక్కగా వాళ్ళు రాణిస్తారు. బాగా సంపాదించి అనుభవం సంపాదించిన వాళ్ళ చేతుల్లోనే ఇలాంటి నిలువు రేఖలు అనేవి ఉంటాయి, ఈ బుధ రేఖలని. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి అంటే ఇరవై ఇరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి ఈ విషయాలు ఇక్కడ ఈ రేఖలు అనేవి ఏర్పడవు. ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల తర్వాత వాళ్ళు మంచి అనుభవం గడించిన తర్వాతనే ఈ రేఖలు జనిస్తాయి. అంతకుముందు అంతకుముందు కూడా పీలగా పలసగా ఉండి లేనట్లుగా ఉంటాయి. ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ల తర్వాత వాళ్ళు బాగా అనుభవం సంపాదించిన తర్వాత వాళ్ళు దాంట్లో పట్టు సాధించిన తర్వాత ఈ రేఖలు అనేవి జనిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.